వరద బాధితులు ఏదైతే ఉన్నారో బ్రిడ్జ్ లంక కింద ఉంటారో వాళ్ళందరినీ కూడా రాజమండ్రి సిటీలో పునరావాస కేంద్రానికి తీసుకురావడం జరిగింది. వరద ఒక లెవెల్స్ పెరిగినప్పుడు తక్షణమే అధికారులందరినీ కూడా అప్రమత్తం చేసి వాళ్ళందరినీ కూడా కొంతమందిని చందా సత్రంలో పెట్టున్నాం, కొంతమందిని ఆల్కాట్ గార్డెన్స్లో కూడా ఒక కమ్యూనిటీ హాల్లో పెట్టున్నాం. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు ఉదయం బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం కూడా నాణ్యమైన భోజనం అన్నీ కూడా ప్రభుత్వ తరపు నుంచి ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అలాగే మొన్న అసెంబ్లీలో ఇలాగా వరద ప్రభావం వల్ల ఇబ్బందులు పడిన కుటుంబాలకి ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం ఇవ్వాలన్నది మరి సభ్యులందరూ కోరగా ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకొని గతంలో 2000 ఇచ్చేవారు కుటుంబానికి, దాన్ని పెంచి 3000 రూపాయలు ఇస్తూ రేషను 25 కేజీల బియ్యం, కేజీ కందిపప్పు, ఒక నూనె ప్యాకెట్, బంగాళదుంపలు 1 కేజీ, ఉల్లిపాయలు 1 కేజీ, ఇవన్నీ కూడా సుమారు 2000 రూపాయలు ఉండొచ్చు. 3000 2000 కలిపి 5000 రూపాయలు ఇబ్బంది పడిన ప్రతి కుటుంబానికి ఇచ్చే కార్యక్రమం ఈ రోజున ఎన్డీఏ కూటమి తరఫున చేస్తా ఉన్నాం. ఎమ్మెల్యేగా నేను, తెలుగుదేశం, bjp, జనసేన నాయకులు అందరూ ఈరోజు చందా సత్రంలోని వరద బాధిత కుటుంబాలందరికీ కూడా ఆ ప్రభుత్వం నుంచి అందించే కార్యక్రమాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే వారికి ప్రతిసారి కూడా ఇలా జరిగినప్పుడు విజ్ఞప్తి చేస్తూ ఉంటాం, అక్కడి నుంచి రండి, శాశ్వత కట్టడాలు కడతా ఉన్నాం, వచ్చి అక్కడ ఉండడానికి ప్రయత్నం చేయండి. వరద వచ్చినప్పుడు మీరు ఇబ్బందులు పడి వారు కష్టపడి సంపాదించి కట్టుకున్న ఇల్లులన్నీ కూడా పోతా ఉన్నాయి. ఆ ఇబ్బందులు లేకుండా శాశ్వత పరిష్కారం రమ్మన్నాం. కానీ వాళ్ళు గోదావరి మాత నమ్ముకొని ఉన్నవారు, గోదావరి బిడ్డలు, వారికి అక్కడ ఉంటేనే వారికి తల్లికి చేరువుగా ఉండి వారికి ఆనందంగా ఉంటుంది. గోదావరి తల్లిని నమ్ముకున్న వారికి అక్కడ ఉంటేనే వారి తల్లి గర్భం దగ్గర ఉన్నాం, ఆనందంగా ఉన్నాం అనే భావన ఉంటుంది. వారికి భవిష్యత్తులో కూడా ఏ ఇబ్బందులు రాకుండా ప్రభుత్వం నుంచి అన్ని ప్రోత్సాహాలు అందించే కార్యక్రమం కూడా ఎన్డీఏ కూటమిగా మేము తీసుకుంటామని కూడా తెలియజేసుకుంటూ, తక్షణం అంటే సమస్య వచ్చినంటే స్పందించి వారికి ఇలాగా ఆర్థిక సహాయం అందించే కార్యక్రమానికి ముందుకొచ్చి నిర్ణయం తీసుకున్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా మా రాజమండ్రి సిటీ నుంచి వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.